హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు నరసాపురం సమీపంలో ఉన్న perupalem beach అయితే మనము వెళ్తున్నాము. చూడడానికి లొకేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. వ్యూ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. ఇక్కడ చాలా అప్డేట్ అన్నది జరిగిందండి. అవన్నీ ఈరోజు మనం మాట్లాడుకుందాము. ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ మనము దూర ప్రదేశం నుంచి వచ్చినప్పుడు ఒకవేళ మన ఫుడ్ గురించి కూడా మనం బాధపడక్కర్లేదండి, ఇక్కడే ఉంటుంది. ఇక్కడ beach ఎదురుగా చర్చి ఉంటుందండి, చూస్తున్నారా? ఒక వేరే లెవెల్లో ఉంటుందండి. ఆ చర్చ్ గురించి కూడా ఒక సపరేట్గా వీడియో అన్నది తీసాము. ఇక్కడ మనకి ఫుడ్ విషయంలో అయితే కాంప్రమైజ్ ఉండదండి. మనకి చికెన్ బిర్యానీ వచ్చి 150 రూపాయలు, థమ్స్అప్ వచ్చి 100 రూపాయలు. ఈ పెక్కలాగానే నార్మల్ ప్రైస్ ఇక్కడ ఉంటుందండి. మనము ఇక్కడ ఎంట్రన్స్ వచ్చినప్పుడు ఇలాగ ఉంది. ఇక్కడ వైఎస్ఆర్ గారి స్టాచ్యూ అన్నది మనకు ముందుగా ఉందండి. ఇప్పుడు ఈ లోనకి వెళ్ళి ఎలా ఉంది ఏంటో చూద్దాం. చూస్తున్నారండి, ఈ గుర్రం అన్నది మనము పిల్లల్ని ఎక్కించుకుని సరదాగా తిప్పొచ్చండి. దీన్ని ప్రైస్ వచ్చి 50 రూపాయలండి. ఇలా ఎక్కితే ఒక 5 నిమిషాలు తిప్పుతారండి. ఉగాది రోజునైతే మనము ఇక్కడికి వచ్చి ఉన్నాము. ఇక్కడ జనం ఉన్నారండి, చాలా మంది ఉన్నారండి. అసలు కన్ను చూపు మేరకు ఇక్కడ జనం కనబడుతూనే ఉన్నారు. పుచ్చకాయ జ్యూస్ సూపర్, చాలా బాగుందండి. ఇక్కడ సముద్రం అలా ఎదురుగా ఉండి ఎదురుగా ఇలాగా పిల్లలు ఆడుకుంటూ ఉంటే తనివి తీరగా ఉంటుందండి. ఎంత చక్కగా ఉందంటే ఇక్కడ ప్రజలు ఎంత హ్యాపీగా ఉన్నారో వీళ్ళ మాటలోనే విందాం ఇప్పుడు. Please like and subscribe.
అన్న నమస్తేనా?
నమస్తే అన్న, చెప్పండి.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
భీమవరం నుంచి అన్న.
భీమవరం నుంచి. ఇది రావడం ఫస్ట్ టైమే ఏంటన్నా?
అంటే ఆల్రెడీ వచ్చేవాళ్ళం అన్న, కొంచెం ఫెస్టివల్ కదా ఇవాళ, దాని గురించి వచ్చామన్నమాట.
ఓకే ఓకే. ఎలా ఉందన్న ఇక్కడ ఈ సముద్రము? ఓకే, ఈ లొకేషన్ ఎంత జనాభా?
అంతా లొకేషన్ ఎప్పుడు చూసిందే అన్న, కానీ అంటే కొంచెం ఇవాళ కొత్తగా ఉంది అంతే.
ఓకే ఓకే. ఇక్కడ అవునవును, ఇక్కడ ఈ రోజు జనం కూడా చాలా ఎక్కువ మంది వచ్చినట్టున్నారు కదా?
కొంచెం ఫెస్టివల్ కదా. అవునన్న.
ఓకే, మీకు ఇక్కడ వచ్చినప్పుడు ఏమైనా వస్తుందన్న అసలు?
వచ్చారన్న ఇవాళ కూడా. ప్రజెంట్ ఏంటంటే కొంచెం సాటిస్ఫాక్షన్ అవుద్ది అన్న, ఇంట్లో పరిస్థితులు బట్టి దాని గురించి చాలా సాటిస్ఫాక్షన్ అవుద్ది.
ఓకే,
ఏంటంటే ఏదో కొంచెం మైండ్ రిలీఫ్ అవుద్ది అంతే ఇక్కడికి వచ్చినప్పుడు అలా మాకు.
ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం హ్యాపీగా ఉంటాము, కొంచెం మైండ్ రిలీఫ్ అయిపోద్ది.
చాలా అదే అన్న, కొంచెం జనం అందరూ మన చుట్టూ ఉంటారు కదా, దాన్ని బట్టి కొంచెం అందరూ మనవలే అనుకొని చెప్పి కొంచెం రిలీఫ్ అవుతాం మైండ్.
ఓకే, అవును అవును. ఓకే, మీరు ఒక్కరు వచ్చారన్నా ఎవరైనా ఫ్రెండ్స్తో వచ్చారన్నా?
ఫ్రెండ్స్ కూడా వచ్చారన్న, కొంచెం ఇక్కడ ఉన్నారన్న.
ఓకే ఓకే, ఏలే కదండి మీ ఫ్రెండ్స్?
ఏలే అన్న.
ఓకే ఓకే, మీ పేరేంటన్నా?
నా పేరు మణికంఠ అన్న.
ఓకే, మీరు ఇక్కడ వచ్చారు కదా, ఫస్ట్ టైం అన్నా మనోడు తీసుకొచ్చారా లేకపోతే మీకు తెలుసా అంతకుముందు?
ఫస్ట్ టైం అయితే మనోడు దిగొచ్చాడన్న, చాలాసార్లు అయితే మేము వచ్చాం.
అన్న మీ పేరేంటన్నా?
లోకేష్ అన్న.
లోకేష్. ఇక్కడికి వచ్చారు కదా, ఎలాగుంది మీకు ఇక్కడ?
బాగానే ఉందండి, బాగుందన్న.
అలాగే అమ్మాయిలతో పాటు అయితే చాలాసార్లు వచ్చాం.
అన్న ఇందాక మాట్లాడు చూసావా, అన్న అయితే అమ్మాయిలతో చాలాసార్లు వచ్చాడంట. చూస్తారు కదండి, కుర్రోళ్ళు అయితే కుర్రోళ్ళు పెద్దోళ్ళు ప్రతి ఒక్కరు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. అసలు ఎంజాయ్మెంట్గా అయితే కొదువులేదు, అన్స్టాపబుల్ కింద ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఓకేనా, మీరు కూడా డెఫినెట్గా ఒకసారి పేరుపాలెం అన్నది డెఫినెట్గా ఒకసారి రండి. ఇక్కడ ఫుల్గా అయితే ఎంజాయ్మెంట్ అయితే ఫుల్గా పక్కా పక్కా ఎంజాయ్మెంట్ అయితే దొరుకుతుంది.
One city one village YouTube channel వాళ్ళకి చాలా All the best. మరి మీరు మా పేరుపాలెం రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఏంటంటే ఈ beach ఇక్కడ ఫేమస్ ఏంటంటే ఎవరికల్లా ఇండివిజువల్గా ఎంజాయ్ చేస్తారు, గ్రూప్గా ఎంజాయ్ చేస్తారు. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. పశ్చిమ గోదావరి జిల్లాలో చూసుకుంటే ఈ beach సండే చాలా రష్గా ఉంటుంది. చాలామంది కాలేజ్ స్టూడెంట్స్ వస్తారు, బ్యాచిలర్ స్టూడెంట్స్ వస్తారు, ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఆ విధంగా ఇక్కడ అందరూ ఎంజాయ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది.
పశ్చిమ గోదావరి జిల్లాలో పేరుపాలెం గ్రామంలో ఈ beach చాలా అందంగా ఉంటుంది. ఎక్కడెక్కడో ఉన్న గోవా బీచ్ల కన్నా మన పేరుపాలెంలో ఉన్న ఈ beach చాలా అందంగా ఉంటుంది. ఇటు సైడ్ చూసుకుంటే క్రిస్మస్ చర్చ్ ఒకటి ఉంటుంది, అటు సైడ్ వెళ్తే ఆంజనేయస్వామి టెంపుల్ ఒకటి ఉంటుంది. అన్ని విధాలుగా కూడా చాలా అందంగా ఉంటుంది ఈ విలేజ్. ఎంజాయ్ చేయడం కూడా చాలా బాగుంటుంది.
ఫోటో బాగా తీస్తున్నారు, ఇందాక నుంచి చాలా చూసాము, ఫొటోస్ చాలా వస్తున్నారు. కొంచెం ఇక్కడ బీచ్కి ఎలా ఉంటుంది ఏంటో ఒకసారి చిన్న మాటలో, అలాగే మీ ఫోటో ఎలా తీస్తారు ఏంటో ఒకసారి చెప్తారండి.
beach బాగానే ఉంటుంది సార్. ఫోటోలు అయ్యా బాగానే తీస్తామండి. 50 రూపీస్ సార్ ఫోటో.
ఓకే,
వచ్చిన వాళ్ళందరినీ అడుగుతాం, ఫోటో దిగే వాళ్ళు దిగుతారు సార్. కొంతమంది దిగుతారు, కొంతమంది దిగరు, కొంతమంది సెల్లులో తీసుకుంటారు సార్. అలాగే బాగానే ఉంటుంది, ఎంజాయ్ చేస్తూ ఉంటారు, ఫోటో దిగుతూ ఉంటారు సార్. అంతే.
ఇక్కడ తీసిన వెంటనే మనకి ప్రింటింగ్ అన్నది
వెంటనే ఇచ్చేస్తామండి, నీట్గా వస్తాయి క్వాలిటీ కానీ.
ఓకే.
చాలా ఒక పీస్ సార్ 50 రూపాయలు.
ఎన్ని ఇస్తారు? ఒకటి ఇస్తారు, రెండు ఇస్తారు? ఒక పీస్ 50 రూపాయలు అండి.
50 రూపాయలు సార్.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం బీచ్కి వచ్చినప్పుడు ఫోటో తీసుకున్నాం అనుకోండి, ఆల్రెడీ ఏంటంటే మన ఫోన్లో తీసుకుంటాం కానీ స్టోరేజ్ కింద ఉంటుంది. కానీ ఇక్కడ వెంటనే మనకు ప్రింట్ ఇచ్చేస్తారు. 50 రూపాయలు ఇస్తే వెంటనే వితౌట్ 2 సెకండ్స్లో వెంటనే మనకి ప్రింట్ కూడా ఇచ్చేస్తారు. డెఫినెట్గా మీరు వస్తే డెఫినెట్గా మన అంకుల్ గారిని అయితే మీరు డెఫినెట్గా రండి, ఇలా 50 రూపీస్ తీసుకుంటారంట. వచ్చారనా?
మాది మొగల్తూరు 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 అన్న.
ఇక్కడ ఫస్ట్ టైం మీరు వచ్చానా? చాలా సార్లు వచ్చాను ఇక్కడికి.
చాలాసార్లు వచ్చాను.
ఎలా ఉందన్న ఇక్కడ?
బాగుందన్న.
బాగుందన్నా. ఈ మీరు ఎప్పుడు అంటే ఎలా వస్తారన్నా? ఫ్రెండ్స్తో వస్తారా లేకపోతే ఫ్యామిలీస్తో వస్తారన్నా?
ఫ్రెండ్స్తో వస్తాము.
అలా ఎంజాయ్ చేస్తున్నారు. చూస్తున్నారండి, ఆ లేడీస్ అని లేదు, పిల్లలు లేరు, పెద్దలు లేరు, ప్రతి ఒక్కరు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. ఫ్రెండ్స్ ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
కొత్త వస్తున్నారు అన్న.
ఓకే, ఇక్కడ వచ్చారు కదా, ఎలా ఉంది ఇక్కడ?
చాలా బాగుందన్న.
చాలా బాగుందన్న.
బాగుందన్నా?
బాగుందన్న.
బాగుందండి. ఓకే, ఇక్కడ అంతమాలు వస్తారన్నా లేకపోతే ఫస్ట్ టైం అని ఇక్కడ నుంచి వస్తారు?
First time వచ్చాను.
First time. Okay, first time అయినప్పుడైనా సరే మీకు ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్?
చాలా బాగుంది.
చాలా బాగుందండి. అంతకుముందు ఎప్పుడైనా వేరే బీచ్కి ఎక్కడికైనా వెళ్ళారా?
వెళ్ళామన్న, అంతగా అనిపించలేదు. ఈ beach బాగుందన్న.
ఈ బీచే బాగుంది అంటారు. ఇక్కడ మీరు ఎన్ని దీనికి 5 రేటింగ్ అయితే ఎంత ఇస్తారన్నా?
5 రేటింగ్ ఇచ్చేస్తాను.
5 రేటింగ్ బాగుంది కదన్నా ఇక్కడ?
బాగుందన్న, చాలా బాగుంది.
ఓకే, Thank you అన్న. అన్న నమస్తేనా, ఏ ఊరి నుంచి వచ్చారన్నా?
గొలవంతిప్ప అండి.
అన్నా అక్కడ ఇక్కడ ఫస్ట్ టైం అన్నా, అంతకుముందు ఎప్పుడైనా వచ్చారన్నా ఇక్కడికి?
గొలవంతిప్ప. ఈ వరకే 2 సార్లు వచ్చి.
ఎలా ఉందన్న ఇక్కడ?
బాగుంది.
బాగుంది. ఆల్రెడీ లోకల్ బాయ్స్ అయితే మనం మాట్లాడము, ఆల్రెడీ వీళ్ళు నాతో పాటు వచ్చారు, వీళ్ళందరూ నా ఫ్రెండ్స్. అయితే వీళ్ళ తీసుకొచ్చాను, వీళ్ళకి ఎలా ఉందన్నది వీళ్ళ ఎక్స్పీరియన్స్ అని చెప్తారు.
beach అంతా బాగానే ఉంది. వైన్ షాప్ అంటే ఇంకా బాగుంది ఇక్కడ దగ్గరలోను, మందు దొరకదు ఇక్కడ.
అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? beach చూసారు ఎలాగుందో? గోవా గోవా ఇది సరంగా చూడండి. అలాగని మీరు అనుకుంటున్నారా? గోవా అయితే కాదు, పక్కన perupalem beachకి వచ్చాం. beach మట్టుకి ఎరగదీసేసింది. అసలు గోవా అన్న వెళ్ళినంత ఫీలింగ్ మట్టుకి మామూలుగా లేదు. పక్కన చర్చ ఉంది, చర్చి మట్టుకి ఇంకా బాగుంది. ఈ చుట్టుపక్కల ఎప్పుడు చూసుండరు. మన ఆంధ్రాలో అసలు పెద్ద beach అంటే ఇదే. beach మట్టుకి చాలా బాగుంది. మా అన్న ఎప్పటి నుంచో వెళ్దాం వెళ్దాం అన్నాడు. అన్న beach అంటే నాకు భయం అన్న, నాకు వెళ్దాం అంటే నీళ్ళు అంటే చాలా భయం అన్న అన్నాను. అయితే వచ్చిన తర్వాత చూస్తే మట్టుకి ఎలా ఉందంటే ఎక్సలెంట్గా ఉంది. కిరాక్ కనిపించింది. అలా బీచ్లోకి వచ్చి ఇలా అడిగేటప్పటికి ఆ లోనికి వెళ్ళే కెరటాల్లో ఎంజాయ్ చేయాలన్న అంత ఫీలింగ్ వచ్చేసింది మట్టుకి. మీరు కూడా ఒకసారి వచ్చి ట్రై చేయండి. చిన్నలేంటి పెద్దోళ్ళు ఏంటి అందరూ చాలామంది ఉన్నారు. మట్టుకి ఫీలింగ్ మట్టుకు ఒక రేంజ్లో ఉంటుంది.
ఈ perupalem beach మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. అలాగే ఈ వీడియోని కొంచెం షేర్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని, Onevillege one Cityని మరింత ఎదురుగా తీసుకెళ్తారని ప్రేమతో ఆశిస్తున్నాము.